ఏంటి పల్లవి మళ్ళీ పాల గ్లాస్ తెచ్చావా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు కమల్. ఏమైంది బావా, ఎందుకు నా చేతిలో పామున్నట్లుగా అలా భయపడుతున్నావు అని అంటే, నీ చేతిలో పాల గ్లాస్ ఉంది, అంతకన్నా ఆయుధం ఇంకేం అవసరం లేదు, అది చూస్తే నాకు భయం అనైతే అంటూ ఉంటాడు. ఏమైంది బావా అనైతే అంటూ ఉంటుంది పల్లవి. ఓ పాల గ్లాసా, అందులో ఏమైనా కలిపావా ఏంటా అనైతే అడుగుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే తన ప్రీవియస్లో కమల్కి పాలల్లో మత్తు మాత్రలు కలిపి ఇవ్వడం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు బావా నా చేతిలో పాము ఉన్నట్లుగా అలా భయపడుతున్నా, నా చేతిలో ఉన్నది పాల గ్లాసే కదా, అందులో నేనేం కలపలేదు అనైతే అంటూ ఉంటుంది పల్లవి. అలా అనేసరికి ఏంటి అందులో ఏమైనా కలపలేదా అంటే ఇంతకుముందు ఏదైనా కలిపావా అని చెప్పి కమల్ అయితే పల్లవిని డౌట్గా అడుగుతూ ఉంటాడు. అలా పల్లవిని డౌట్గా అడిగేసరికి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. నేనేంటి ఇలా ఇరుక్కున్నాను, ఇప్పుడు దీన్ని ఎలా కవర్ చేయాలి, అదే బావా అప్పుడు ప్రేమ అప్పుడు కలిపాను ఇప్పుడు కలపలేదు అనేది అంటూ ఉంటుంది. అప్పుడు ఏం కలిపావు నువ్వు అనేది అడిగేసరికి వీడికి ఇప్పుడు ఎలా చెప్పాలి అని చెప్పి అప్పుడు ప్రేమ అనుభూతి అవన్నీ కలిపాను బావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు అవేం కలపలేదు అని అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి అవన్నీ అప్పుడు కలిపి ఇప్పుడేం కలపలేదు అని చెప్పి కమల్ అయితే అడుగుతూ ఉంటాడు. సరే బావా అని చెప్పి నీకు ఇంకా నా మీద అనుమానం ఉంటే నేను సగం పాలు తాగుతాను, తర్వాత నువ్వు తాగు అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ కమల్ అయితే పల్లవి చేతిలో ఉన్న పాలు అయితే పల్లవి తాగేసి మిగతావి కమల్కి ఇస్తూ ఉంటుంది. ఇక కమల్ అయితే పల్లవి పాలు తాగడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నిజంగా పల్లవి అందులో ఏమీ కలపలేదు, కలిపితే తను తాగదు కదా అనేది అనుకుంటూ ఉంటాడు మనసులో, హ్యాపీగా ఫీల్ అవుతాడు.